Hi friends, welcome to Yuva Academy. ఈరోజు ఈ వీడియోలో థర్డ్ క్లాస్ EVS నుండి కొన్ని ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అయితే నేర్చుకుందాం. సో లేట్ చేయకుండా ఫస్ట్ బిట్ చూసుకున్నట్టయితే, రాహుల్ రమణ పట్ల ప్రేమగా మర్యాదగా నడుచుకుంటున్నాడు. రమణ రాహుల్కు ప్రేమ భద్రత కల్పిస్తున్నాడు. రాహుల్ రమణకి ఏమవుతాడు? ఆప్షన్ ఏ తండ్రి, ఆప్షన్ బి తాత, ఆప్షన్ సి కొడుకు, ఆప్షన్ డి అన్నయ్య. సో దీని యొక్క సరైన సమాధానాన్ని మీరు కనుక చూసుకున్నట్టయితే ఆప్షన్ సి కొడుకు. నెక్స్ట్ క్వశ్చన్, చదువుకోవడం అనేది పిల్లల యొక్క డాష్. ఆప్షన్ ఏ విధి, ఆప్షన్ బి బాధ్యత, ఆప్షన్ సి హక్కు, ఆప్షన్ డి ఐచ్ఛికం. సో దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ సి హక్కు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో కుటుంబానికి సంబంధించి తప్పుగా అన్నది గుర్తించండి. ఆప్షన్ ఏ అన్నదమ్ములు అక్క చెల్లెళ్లను సిబ్లింగ్స్ అంటారు. ఆప్షన్ బి కుటుంబంలో కొన్ని పద్ధతులు తల్లిదండ్రుల నుంచి పిల్లలకు సంక్రమిస్తాయి. ఆప్షన్ సి కుటుంబంలో ఎవరి పని వారే చేయడం ద్వారా కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఆప్షన్ డి మంచి అలవాట్లు కలిగిన కుటుంబం ఆరోగ్యంగా ఆనందదాయకంగా ఉంటుంది. సో దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే ఆప్షన్ సి కుటుంబంలో ఎవరి పని వారే చేయడం ద్వారా కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, లవణాలను నీటిని మొక్కలోని భాగాలకు పంపుతూ మొక్కకు ఊతం ఇచ్చేది? ఆప్షన్ ఏ కాండం, ఆప్షన్ బి పత్రాలు, ఆప్షన్ సి వేర్లు, ఆప్షన్ డి ఫలాలు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఏ కాండం. నెక్స్ట్ క్వశ్చన్, సరైన సమాధానం గుర్తించండి. ఇటువైపు మొక్క, ఇటువైపు కాండం యొక్క లక్షణాలు. ముందుగా మొక్కలు చూసుకున్నట్టయితే టమాటా, మర్రి, గులాబీ. కాండం యొక్క లక్షణాలు ఏ చూసుకున్నట్టయితే బలమైన కాండం, బి గట్టి కాండం, సి సన్నని కాండం. ఆప్షన్స్ ఆప్షన్ ఏ ఒకటి సి రెండు బి మూడు ఏ, ఆప్షన్ బి ఒకటి సి రెండు ఏ మూడు బి, ఆప్షన్ సి ఒకటి బి రెండు సి మూడు ఏ, ఆప్షన్ డి ఒకటి ఏ రెండు బి మూడు సి.
దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ బి ఒకటి సి, అంటే టమాటా అనేది సన్నని కాండం కలిగి ఉంటుంది. నెక్స్ట్ రెండు మర్రి. దీని యొక్క సరైన మ్యాచింగ్ ఆప్షన్ ఏ బలమైన కాండాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ మూడోది ఆప్షన్ బి గట్టి కాండాన్ని కలిగి ఉంటుంది. సో సరైన సమాధానం ఆప్షన్ బి ఒకటి సి, రెండు ఏ, మూడు బి. నెక్స్ట్ క్వశ్చన్, మొక్క యొక్క ఆహార కర్మాగారాలు అని వేటిని పిలుస్తారు? ఆప్షన్ ఏ వేర్లు, ఆప్షన్ బి ఫలం, ఆప్షన్ సి పత్రం, ఆప్షన్ డి కాండం. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ సి పత్రం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో విస్తర్లు మరియు పాత్రల తయారీలో ఉపయోగించే ఆకులు. ఒకటి అరటి, రెండు మర్రి ఆకులు, మూడు సాల్ చెట్టు ఆకులు, నాలుగు తామర ఆకు. Option A one two three four, option B one four three, option C one comma two, option D one two three. దీని యొక్క సరైన సమాధానం option D one two three, అంటే అరటి, మర్రి ఆకులు, సాల్ చెట్టు ఆకులు ఈ మూడింటిని కూడా విస్తర్లు మరియు పాత్రల తయారీలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఉపయోగించే విధానాన్ని బట్టి భిన్నమైన ఆకులను గుర్తించండి. ఆప్షన్ ఏ కొత్తిమీర, ఆప్షన్ బి కరివేపాకు, ఆప్షన్ సి తేయాకు, ఆప్షన్ డి మునగాకు. సో దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ సి తేయాకు. నెక్స్ట్ క్వశ్చన్, తేమగా ఉండే చర్మం, బలమైన వెనుక కాళ్ళు, వేళ్ల మధ్య చర్మం ఈ లక్షణాలు కలిగిన జీవి. ఆప్షన్ ఏ వానపాము, option B salamander, option C బల్లి, ఆప్షన్ డి చేప. దీని యొక్క సరైన సమాధానం option B salamander. Next question, క్రింది వానిలో సహజ పారిశుద్ధ్య కార్మికులుగా పిలవబడనిది. ఆప్షన్ ఏ కాకులు, ఆప్షన్ బి రాబందులు, ఆప్షన్ సి నక్కలు, ఆప్షన్ డి కోళ్ళు. క్రింది వానిలో సహజ పారిశుద్ధ్య కార్మికులుగా పిలవబడనిది.
సో దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ డి కోళ్ళు. జనరల్ నాలెడ్జ్ అలాగే కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్స్ అయితే ప్రెజెంట్ అయితే రన్ అవుతున్నాయి యువ అకాడమీలో. సో షెడ్యూల్ వన్ రూపంలో general knowledge bits, schedule two రూపంలో కరెంట్ అఫైర్స్ బిట్స్ని అయితే కేవలం నూట ఇరవై రూపాయలకు అప్ టు డిఎస్సి వరకు అయితే మేము అందించడం జరుగుతుంది. ప్లే స్టోర్లో యువ అకాడమీ యాప్ అనేది ఉంది. సో అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని నూట ఇరవై రూపాయలకు పర్చేస్ చేసి ఎగ్జామ్ రాసినా ఓకే, లేదు అంటే స్క్రీన్ మీద విజిబుల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసినా మేము మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి అందించడం జరుగుతుంది. ఈ జనరల్ నాలెడ్జ్ అలాగే కరెంట్ అఫైర్స్ బిట్స్ అనేవి రామ్శ్రీ సార్ అలాగే వాళ్ళ టీం అనేది కంటెంట్ అనేది అందించడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే S A social class wise grand టెస్ట్లు. ఇది ఎస్ఏ వాళ్ళకి మాత్రమే కాకుండా ఎస్జిటి వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. టోటల్ సిలబస్పై గ్రాండ్ టెస్ట్లు అనేవి నిర్వహించడం జరుగుతుంది. కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి యువ అకాడమీ మొబైల్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్నట్టయితే అందులో ఈ గ్రాండ్ టెస్ట్లను రాయడానికి ఈజీగా ఉంటుంది. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన number double nine six three nine six four zero five seven. ఈ నెంబర్కి కాంటాక్ట్ అయినా మేము మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. లేదు అంటే యువ అకాడమీ మొబైల్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్న అక్కడ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఎస్ఏ వాళ్ళు ఎవరైతే ఈ గ్రాండ్ టెస్ట్లను రాయాలి అనుకొని పర్చేస్ చేశారో వాళ్ళకి మేము కాంప్లిమెంటరీ కింద ఇంటర్మీడియట్ చాప్టర్ వైజ్ టెస్ట్లు అనేవి అందించబడతాయి ప్రతి ఒక్కరికి. ఆల్రెడీ ఇది డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమయ్యింది. ఇంకా లేట్ చేయకుండా మీ యొక్క టైం అనేది వేస్ట్ చేసుకోకుండా వెంటనే మా యొక్క గ్రాండ్ టెస్ట్లను తీసుకొని రాస్తే మీ యొక్క నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thanks for watching.